హాయ్, హలో, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ జాగ్రత్తలు. పీజీఆర్ కుమారుడితో నామినేషన్. తెలంగాణలో మద్యం షాపుల దరఖాస్తుల గడువు ముగింపు. నూట యాభై వైన్ షాపులకు ఏపీ మహిళ దరఖాస్తు. శ్రీవారి సేవలో మంత్రి కొల్లు రవీంద్ర కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనం. గిన్నిస్ రికార్డుకు అయోధ్య సిద్ధం. ఇరవై ఆరు లక్షల దీపాలతో ఉత్సవం ఏర్పాట్లు. భారత్ ఆసీస్ మ్యాచ్కు వర్షం అంతరాయం. అభిమానులు నిరాశపరిచిన రోహిత్ కోహ్లీ. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. కారణంగా తెలుగు రాష్ట్రాల్లో మరోసారి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఆవర్తనం మంగళవారం నాటికి అల్పపీడనంగా మారనుందని తెలిపింది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడి వాయుగుండంగా మారవచ్చని అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో AndhraPradesh లో ఇరవై రెండవ తేదీ నుంచి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో కోనసీమ జిల్లా collector doctor R Mahesh Kumar మత్స్యకారులకు కీలక సూచనలు జారీ చేశారు. ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం నుంచి వాతావరణ పరిస్థితులు తీవ్రంగా మారనున్నాయని, అందువల్ల ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. ఇప్పటికే సముద్రంలో ఉన్న జాలర్లు వెంటనే తీరానికి తిరిగి రావాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో మత్స్యశాఖ లేదా స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించాలని తెలిపారు. నేడు శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు తెలంగాణలోనూ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. నేడు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడొచ్చని తెలిపింది. రేపు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగుతో పాటు రాజధాని హైదరాబాద్ సహా రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో వర్షాలు కురిసే సూచనలున్నాయి. ఈ రెండు రోజులు పలు జిల్లాల్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన ఉరుములతో వర్షాలు పడతాయని అధికారులు హెచ్చరించారు.
ప్రకాశం జిల్లాలో వర్షపాతం గురించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాం లైవ్లో అందిస్తారు. రైట్ సలాం, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
Thank you Raj Kumar. Prakasam జిల్లాలో అంటే బంగాళ ఇప్పటికే ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుంది, రాబోయే అంటే మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని ఇప్పటికే ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. అయితే ఇక ప్రకాశం జిల్లాలో చూస్తే ప్రకాశం జిల్లాలో గత వారం రోజులుగా అడపాదడపా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా పశ్చిమ ప్రకాశంలో మాత్రం చిటపట చినుకులు కురుస్తుండగా ఒంగోలు, సింగరాయకొండ, సంతనూతలపాడు ఏరియాలలో మాత్రము ఈ యొక్క నియోజకవర్గాలలో అయితే ప్రధానంగా భారీ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే పలు దఫాలుగా వాతావరణ శాఖ అధికారులు సైతం ప్రకటించారు, ప్రకాశం జిల్లాలో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయి, చెట్ల కింద ఉండరాదు, అదేవిధంగా పాత భవనాలలో ఎవరు ఉండరాదని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది. అయితే దీనిని బట్టి ఇక ఈ రోజు పరిస్థితి చూస్తే మనము రాత్రి శనివారం అంటే శనివారం అర్ధరాత్రి నుండి జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో భారీ వర్షం కురిసింది. అయితే ఆదివారం తెల్లవారుజామున మాత్రం వాతావరణం చల్లబడిందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా గత వారం రోజులుగా ప్రకాశం జిల్లా ప్రజలతో సూర్యుడు దోబూచులాడుతున్నాడని చెప్పవచ్చు. అంటే తెల్లవారుజామున సూర్యుడు ఉదయిస్తాడు అనేటటువంటి ఈ ఈ నినా ఈ విధానం అనేది గత కొద్ది రోజులుగా సూర్యుడు కనిపించకుండా జిల్లా ప్రజలకు దాగుడు మూతలాడుతున్నారనే చెప్పవచ్చు. అయితే వాతావరణం మాత్రము అసలు ప్రకృతి ప్రేమికులను ఇట్టే ఆకర్షిస్తుంది. ప్రధానంగా మన ప్రకాశం జిల్లాలో ఈ యొక్క వర్ష ప్రభావం అంటే వర్ష ప్రభావం ఎక్కువగా భైరవకోన జలపాతము, ఇటువంటి జలపాతాలు ఎన్నో ఉన్నాయి మనకు, గుండ్లకమ్మ రిజర్వాయర్ ఇలా. అయితే ఈ వర్ష ప్రభావం వల్ల గుండ్లక భైరవకోన వద్ద జలపాతం సైతము సందర్శకులను ఇట్టే ఆకర్షిస్తోంది. అయితే ఈ వర్షం వర్షం ప్రభావం అనేది జిల్లాపై అంతగా ప్రభావం చూపకపోయినా గత మూడు రోజులు అంటే రాబోయే మూడు రోజులు మాత్రము తప్పనిసరిగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే సందర్శకులకు అంటే భైరవకోన కానివ్వండి, ఇతర లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలకు వెళ్ళేటటువంటి ప్రజలు కానివ్వండి, తగు జాగ్రత్తలు పాటించాలని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో కొత్తపట్నం తీర ప్రాంతం ఉంది. ఈ కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద ఇరవై నాలుగు గంటలు అంటే మెరైన్ పోలీసులు సైతం గస్తీ కాస్తున్నారు. సాధారణంగా అయితే కొత్తపట్నం తీర ప్రాంతం వద్దకు, పాకల బీచ్ వద్దకు సందర్శకులు అధిక సంఖ్యలో వస్తుంటారు. అయితే రాబోయే మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు మాత్రం జాగ్రత్తగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని చెప్పేసి ఇప్పటికే అధికారులు హెచ్చరించడం జరిగింది.
ఓకే సలాం, ఇక ఆసుపత్రులకు వెళ్ళే దారిలో కానీ లేక ఇక ఈ మ్యాన్ హోల్స్ సంబంధించిన జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారు అక్కడ?
అంటే ప్రధానంగా జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఒంగోలు నగరపాలక సంస్థ అంటే నా మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ వెంకటేశ్వరరావులు ప్రతిసారి అంటే ఎప్పుడైనా సరే భారీ తుఫాన్లు వచ్చిన సమయంలో, భారీ వర్షాల సమయంలో వారు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంటారు. అదేవిధంగా ఇప్పుడు రాబోయే మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని సూచించిన నేపథ్యంలో కమిషనర్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య చర్యలు కానివ్వండి, ఎటువంటి సమస్య రానివ్వకుండా అంటే ముందస్తుగానే అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అంటే ప్రధానంగా ఒంగోలులోని కొన్ని ప్రాంతాలు అంటే అధికంగా కాకుండా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే రోడ్లలో రోడ్లపై జలమయం అనేటటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తుంటాయి వర్షం పడే సమయంలో. అయితే అటువంటి సమస్య కూడా తావివ్వకుండా అధికార యంత్రాంగం అంటే ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు రాబోయే మూడు రోజులు తస్మాత్ జాగ్రత్త అంటూ ఇప్పటికే ఎమ్మెల్యే సైతం సంబంధిత అధికారులకు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో కమిషనర్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో అధికారులు సైతము ప్రజలకు ఎటువంటి ఆటంకం అంటే ఇబ్బంది ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు.
సలాం.
Thank you Raj Kumar.
Okay, ఇక నెల్లూరులోని వర్ష పరిస్థితిపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగతేజ ఫోన్ ఇన్లో అందిస్తారు.
Thank you Raj Kumar. ఏదైతే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన పట్టణాలన్నింటిలోనూ ఎడతెరిపి లేకుండా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. గత మూడు రోజులుగా కూడా ఎడతెరిపి లేనటువంటి వర్ష ప్రభావం నెల్లూరులో కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొద్దిసేపు ఎండ, మరికొద్దిసేపు వర్ష ప్రభావంతో రాకపోకల నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అయితే గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి యొక్క వర్ష ప్రభావం నేపథ్యంలో కూడా రోడ్లన్నీ వర్షపు నీరుతో జలమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఏదైతే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వెంకటేశ్వరపురం, భగత్ సింగ్ కాలనీ, అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటరు, అదేవిధంగా విఆర్సీ సెంటరు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రధాన నగరాల కూడలంట్లో కూడా లోటత్తు ప్రాంతాల్లో ఈ వర్షపు నీరు చేరడంతో రాకపోకలు ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. మరోవైపు ఈ యొక్క వర్ష ప్రభావం నేపథ్యంలో డ్రైనేజీలు అయితే పూడిక తీతలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ యొక్క ఆ వెదజల్లు ఏదైతే ఈ వ్యర్థాలు ఉన్నాయో అవన్నీ రోడ్డుపై రావడంతో కూడా పూర్తిగా రోడ్డుపై కూడా వ్యర్థాలన్నీ రావడంతో రాకపోకలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కూడా నగర ప్రజలు ఆ, అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జిల్లా అధికార యంత్రాంగం ఎవరైతే నగర కమిషనర్ కావచ్చు, కార్పొరేషన్ సిబ్బంది పూర్తి స్థాయిలో వర్ష ప్రభావం ఉన్నటువంటి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో ముందస్తు చర్యలు చేపట్టకపోవడంతో కూడా నగరవాసులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన పట్టణాలు ఏదైతే ఇటు కందుకూరు కావచ్చు, కావలి, అదేవిధంగా నెల్లూరు సిటీ, నెల్లూరు అర్బన్ తో పాటు ఉదయగిరి, ఆత్మకూరు, మరోవైపు కోవూరు ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో వర్ష ప్రభావం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వర్ష ప్రభావం నేపథ్యంలో రోడ్లు ఏదైతే పలు చోట్ల గుంతలు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా పలు ప్రమాదాలు చోటు చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో పలు చోట్ల రోడ్లకు ప్యాచ్ వర్క్లు చేసినప్పటికీ కూడా యొక్క వర్ష ప్రభావం నేపథ్యంలో కూడా నీళ్లు నిల్వ ఉండటంతో రాకపోకలకు ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఏదైతే ఇటు స్కూళ్ళకి వెళ్తున్న చిన్నారులు సైతం పలు చోట్ల గ్రౌండ్లలో కూడా నీరు చేరడంతో రాకపోకల నిమిత్తం కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ప్రధానంగా ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించినప్పటికీ జిల్లాలో గత మూడు రోజులుగా వర్ష ప్రభావం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పిడుగులు, ఉరుములతో కూడినటువంటి భారీ వర్షం కూడా నెల్లూరుపై పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇటీవల నమోదైనటువంటి వాతావరణం యొక్క జిల్లాలో ఉన్నటువంటి సగటు వర్షపాతం కూడా ఆరు పాయింట్ రెండు మిల్లీమీటర్గా నమోదైంది. మరోవైపు జిల్లాలో కూడా అత్యధికంగా నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గం కొండాపురంలో ముప్పై రెండు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అదేవిధంగా అత్యల్పంగా చూసుకునే పని అయితే కనుక కొడవలూరులో రెండు మిల్లీ వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో రాకపోకల నేపథ్యంలో కూడా జిల్లాలో యొక్క కొద్దిసేపు ఎండ, కొద్దిసేపు వర్షం నమోదైన పరిస్థితి నేపథ్యంలో ప్రయాణికులు కూడా రావాలంటే బయటకు వచ్చేందుకు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ యొక్క మూడు రోజులుగా ఈశాన్య ఋతుపవన ప్రవేశంలో వర్షాలు కురుస్తున్నప్పటికీ ఏపీ ఏదైతే ప్రజలకు కూడా ఇటు వాతావరణ శాఖ మరొక హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలో రానున్న రోజుల్లో మరి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా బుధవారం నుంచి భారీ వర్షాలు పడతాయంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా హెచ్చరించింది. అయితే బంగాళాఖాతంలో ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం ఆ మంగళవారం నాటికి అల్పపీడనంగా మారుతుందని, అదేవిధంగా గురువారం నాటికి వాయుగుండంగా బలపడుతుందంటూ ఏపీ విపత్తుల నివారణ సంస్థ హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలో రానున్న మరో మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నాయంటూ వార్త హెచ్చరిస్తున్న నేపథ్యంలో పిడుగులు, అదేవిధంగా ఉరుములు మెరిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ మరోవైపు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే ఈ యొక్క నెల్లూరు నగరంలో కూడా గత మూడు రోజులు కూడా కురుస్తున్నటువంటి వర్షపాతం నేపథ్యంలో కూడా ఇటు నగర కమిషనర్ కావచ్చు, మరోవైపు రాజకీయ నేతలు కూడా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ పాస్ల వద్ద ఏదైతే నీరు నిలవకుండా ఉండేందుకు, రాకపోకలకు అంతరాయం ఏర్పడకుండా ఉండేందుకు ముందస్తు చర్యలో భాగంగా కూడా రాత్రి నుంచి ఆ విధుల్లో ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి హరనాథపురం జంక్షన్ వద్ద రామలింగాపురం అండర్ పాస్, మరి అదేవిధంగా ఆత్మకూరు బస్టాండ్ ఉన్నటువంటి అండర్ పాస్ కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షించారు. ఏదైతే ఈ యొక్క భారీ వర్షం నేపథ్యంలో కూడా అండర్ పాస్ లో కనుక నీరు నిలిస్తే రాకపోకలకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి నేపథ్యంలో మోటార్ల సాయంతో నిలిచిపోయిన యొక్క నీటిని కూడా తీసుకు అక్కడ తీసుకు ప్రక్రియలు కూడా చేపడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే బంగాళాఖాతంలో కనుక మరొక అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారితే రానున్న మూడు రోజుల పాటు జిల్లాపై యొక్క వర్ష ప్రభావం ఉండే పరిస్థితి నేపథ్యంలో కూడా ఇప్పటికే వాతావరణ శాఖ నుంచి జిల్లా ప్రజలకు కూడా ఇటు పిడుగులు, ఉరుములు పడే కనిపిస్తా ఉంది. కాబట్టి చెట్ల కింద కూడా ఎవరు ఉండవద్దంటూ మరోవైపు వాతావరణ శాఖ నుంచి అలర్ట్ మెసేజ్లు కూడా వస్తున్న పరిస్థితి నేపథ్యంలో జిల్లా ప్రజలు కూడా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Raj Kumar.
Okay, thank you Nagateja. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనంతో కృష్ణా జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఆదివారం తెల్లవారుజాము నుంచి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. ఎడతెరిపి లేని వర్షం దీపావళి వెలుగులకు అడ్డంకిగా మారింది. వర్షపు నీటితో రహదారులు జలమయం కావడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాలేకపోతున్నారు. దీంతో క్రాకర్స్ వ్యాపారులు వ్యాపారం లేక ఇబ్బందులు పడుతున్నారు.
మంత్రి NaraLokesh ఆరు రోజుల పర్యటన నిమిత్తం ఆస్ట్రేలియా చేరుకున్నారు. సిడ్నీ విమానాశ్రయంలో ఆయనకు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు. ఆస్ట్రేలియా టీడీపీ టీం ఆధ్వర్యంలో తెలుగువారు లోకేష్కు స్వాగతం పలికారు. లోకేష్ అందరినీ ఆప్యాయంగా పలకరించి అభిమానులతో ఫోటోలు దిగారు. లోకేష్ టూర్ నేపథ్యంలో సిడ్నీలో పెద్ద ఎత్తున స్వాగత ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇక ఇవాళ నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తారు. ఇక విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన బోధన పద్ధతులను లోకేష్ అధ్యయనం చేస్తారు. నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీన విశాఖ వేదికగా జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంతో NaraLokesh ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. పలువురు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతోనూ చర్చలు జరుపుతారు. ఇక ఇవాళ సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు. తిరుమల శ్రీవారిని మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా తిరుమలకు వెళ్లిన మంత్రి కొల్లు రవీంద్ర వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. KattiSamu క్రీడకు మన దేశంలో పెద్దగా ప్రాచుర్యం లేదు. కష్టమైన ఈ ఆటకు ప్రభుత్వాల నుంచి సరైన సహకారం లేకపోవడంతో యువత దీనివైపు అడుగులు వేయడం లేదు. అయితే ఇలాంటి కష్టతరమైన క్రీడలో బాల బాలికలకు శిక్షణ ఇస్తున్నారు కృష్ణా జిల్లా gannavaram గ్రామానికి చెందిన వ్యాయామ ఉపాధ్యాయుడు DhaniyalaNagaraju. ఆయన దగ్గర శిక్షణ తీసుకున్న క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో పతకాలు సాధించి జాతీయ స్థాయిలోనూ రాణిస్తున్నారు. ఇక అంతర్జాతీయ పోటీల్లోనూ రాణించేందుకు సిద్ధమవుతున్నారు.
ఎలాంటి భయం లేకుండా ఆడపిల్లలు కాదు కాదు ఆడపులులు కత్తిని అటు ఇటు తిప్పుతూ అబ్బురపరుస్తున్నారు.
కృష్ణా జిల్లాకు చెందిన gannavaram బాలుర ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిత్యం KattiSamu క్రీడలో బాలబాలికలకు శిక్షణ జరుగుతోంది. ఇక్కడ శిక్షణ పొందిన వారు రాష్ట్ర స్థాయి పతకాలు సాధించడంతో పాటు జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. gannavaram బాలుర ఉన్నత పాఠశాలలో వ్యాయామ విద్య ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న DhaniyalaNagaraju పాఠశాల విద్యార్థులతో పాటు ఆసక్తి ఉన్న బాలబాలికలకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. నాగరాజు వద్ద శిక్షణ తీసుకున్న క్రీడాకారులు స్పోర్ట్స్ కోటా కింద వివిధ కళాశాలలో సీట్లు కూడా సాధించారు. శిక్షణ పొందిన కీర్తి అనే బాలిక గత ఏడాది బీహార్ రాష్ట్రంలో జరిగిన school game federation under nineteen fencing జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని రాణించింది. అలాగే ఈ ఏడాది మైలవరంలో జరిగిన అంతర కళాశాల ఫెన్సింగ్ పోటీల్లో పాల్గొని రజత పతకం కైవసం చేసుకుని అంతర విశ్వవిద్యాలయ ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికైంది. ప్రస్తుతం కేసరపల్లిలోని వీకేఆర్ కళాశాలలో బీఎస్సీ కంప్యూటర్స్ ప్రథమ సంవత్సరం చదువుతోంది.
నేను గత మూడు సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ క్రీడను ఆడుతున్నాను. ఈ ఈ ఫెన్సింగ్ క్రీడలో నేను నేషనల్స్కి వెళ్ళాను, జమ్మూ కాశ్మీర్లో వెళ్ళాను, ఇంకా ఒక సెవెన్ స్టేట్స్ వరకు ఆడాను. ఇంకా నేను ఇప్పుడు అండర్ నైన్టీన్ ఫెన్సింగ్ దానిలో సెలెక్ట్ అయ్యాను. స్టేట్కి వెళ్ళవలసింది, అక్కడ కూడా పథకం సాధించి నేషనల్స్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నేను ఇక్కడ ఉండ ఉండడానికి కారణం నాగరాజ్ సార్. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ నేర్చుకుంటున్నాను. నేను నేషనల్స్కి రెండు సార్లు వెళ్ళాను, ఒడిస్సా ఇంకా కటక్కి, నాసిక్ కూడా వెళ్ళాను. దీనికి నా నాకు కంగ్రా నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాగరాజ్ సార్కి ధన్యవాదాలు.
చాలానే ఆడాను. ఇందులో కరాటీ, అథ్లెటిక్స్, రన్నింగ్ అలానే చాలా నాగరాజ్ సారే నాకు చెప్పారు. ఇలా అన్ని ముందుకు తీసుకెళ్తున్న నాగరాజ్ సార్కి నా ధన్యవాదాలు. అలానే మాకు కిట్లు కూడా లేవు. అలానే ప్రభుత్వం మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇక ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్న జాతీయ క్రీడాకారిణి నాగప్రత్యూష స్పోర్ట్స్ కోటా కింద తిరుపతి యూనివర్సిటీలో వెటర్నరీ సైన్స్ సీట్ సాధించింది. మరో జాతీయ స్థాయి క్రీడాకారిణి నాగప్రియూష ప్రస్తుతం విజయవాడ శారదా జూనియర్ కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతోంది. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లు తమ తండ్రి నాగరాజు దగ్గరే శిక్షణ పొందటం విశేషం. ఫెన్సింగ్ క్రీడలో శిక్షణ పొందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో సుమారు ఆరు ఏడు మెడల్స్ గెలుచుకున్నారని వ్యాయామ ఉపాధ్యాయుడు నాగరాజు తెలిపారు. దేశ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధించి gannavaram పేరును ప్రపంచవ్యాప్తం చేస్తామని పేర్కొన్నారు. ఇందుకు తగ్గట్లుగా శిక్షణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన వెల్లడించారు.
నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పతకాలు పొంది జాతీయ స్థాయిలో కూడా రాణించడం జరిగింది. అలాగే మా యొక్క ఇద్దరు కూడా కుమార్తెలు నాగప్రత్యూష, నాగపీయూష కూడా ఇద్దరు కూడా జాతీయ స్థాయిలో ఫెన్సింగ్ క్రీడలో రాణించి ప్రస్తుతానికి ఇంకా ఫెన్సింగ్ క్రీడలో రెగ్యులర్గా ఆడుతున్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో ఈ KattiSamu క్రీడని ఈ ప్రాంతంలో పరిచయం చేసి మరి ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడానికి అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాము. డబ్బులతో కూడుకున్నటువంటి కిట్లు కొనాలంటే చాలా కష్టం. అప్పట్లో మా యొక్క పాపాలకి ఈ ప్రాక్టీస్ చేయించే నిమిత్తం నేను తెచ్చినటువంటి ఈ వెపన్లని, ఈ మాస్కులు కానీ, లేకపోతే కత్తులు కానీ, గార్డ్స్ కానీ మెల్లగా అట్లాగే వాడుతూ వస్తూ ప్రతి ఒక్క నిరుపేద క్రీడాకారుల పిల్లలకి నా వంతు సహకారం అందిస్తున్నాను. అయితే ఈ రాష్ట్రంలో ఫెన్సింగ్ క్రీడాకారులు, ఉత్తమ క్రీడాకారులు జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించడం కోసం నా వంతు కృషి చేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ దాతలు కానీ ముందుకొచ్చి మాకు ఫెన్సింగ్ కిట్టు సమకూరిస్తే రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో పతకాలు సాధించి మరి భారతదేశాన్ని గర్వించదగ్గ క్రీడాకారులను తయారు చేయడానికి నా వంతు సహకారం అందిస్తానని ప్రభుత్వం గుర్తించి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి నిరుపేద క్రీడాకారులకి ఈ ఫెన్సింగ్ కిట్ని మాకు ప్రభుత్వం తరఫున స్పాన్సర్ చేయాలని, అలాగే దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిరుపేద విద్యార్థులకి కిట్లు సమకూర్చాలని నా వంతు రాబోయే రోజుల్లో పతకాలు తీసుకొచ్చి భారతదేశ స్థాయిలో రాణించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తాను.
KattiSamuలో ప్రతిభ కనబరుస్తున్న బాలబాలికలకు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే ప్రభుత్వం సహకారం ఎంతో అవసరం. ముఖ్యంగా KattiSamu లాంటి క్లిష్టమైన క్రీడలకు మరింత ప్రోత్సాహం అందించాలి. ఫెన్సింగ్ క్రీడ అనేది శారీరక నైపుణ్యం, చురుకుదనం, మేధస్సు కలిగిన అద్భుతమైన క్రీడ. పలు దేశాల్లో ఇది ఎంతో ప్రాచుర్యం పొందింది. కానీ మన దేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దాని ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అయితే ఇటీవల కొంతమంది యువ క్రీడాకారులు ఎంతో ప్రతిభ కనబరిచినా ఆర్థికంగా వెనుకబడి ఉండటం వల్ల అంతర్జాతీయ స్థాయికి ఎదగలేకపోతున్నారు. పేద కుటుంబాలకు చెందిన క్రీడాకారులకు ఫెన్సింగ్ పరికరాలు కొనుగోలు చేయడం పెద్ద భారంగా మారుతోంది. శిక్షణ, పోటీలు, ప్రయాణ వ్యయాలు ఇవన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్నవి. దీంతో చాలామంది ప్రతిభావంతులు మధ్యలోనే తమ ప్రయాణాన్ని నిలిపివేసి వెనక్కి తీసుకుంటున్నారు. ఈ క్రీడను ప్రోత్సహించాలంటే ప్రతి జిల్లాలో కనీసం ఒక ఫెన్సింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలి. గ్రామాల్లో ఈ క్రీడ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని క్రీడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.